ఒడిశా భువనేశ్వర్. మనం భారతదేశంలోని ఓ ప్రాచీన పవిత్ర క్షేత్రానికి అయితే ఇవాళ వెళ్తున్నాం. దీనికోసం మనం ఒడిశా రాష్ట్రంలోని భువనేశ్వర్ నగరంకి అయితే వచ్చేసాం. ఇది ఒక అద్భుతమైన ప్రాచీన శైవ క్షేత్రం. ఆ క్షేత్రం పేరే lingaraja స్వామి దేవాలయం. ఈరోజు మనం ఈ వీడియోలో lingaraja స్వామి దేవాలయం మరియు వాసుదేవ మందిరం ఈ రెండు అయితే దర్శనం చేసుకుందాం. సో మనం వెళ్తుంటే మీకు కోనేరు కనబడుతుంది కదా, ఈ కోనేరు మరియు ఆలయం యొక్క నిర్మాణ శైలి మరియు ఆలయం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే తీసుకురావడానికి ట్రై చేస్తాను ఉంటాను. ఈ సరస్సు పేరే బిందుసాగర్. కీర్తి వాసు అనే ఇద్దరు రాక్షసులు పార్వతీదేవి పట్ల ఆకర్షితులయ్యి ఆమెను వివాహం చేసుకుందామని ప్రతిపాదించగా ఆమె ఆగ్రహానికి గురైంది. ఆమె ఆగ్రహంతో వాళ్ళిద్దరిని భూమికేసి తొక్కి సంహరించింది. ఆ సంహరించిన అనంతరం భవానీ శంకర్ అనే ఆలయంలో ఆమె విశ్రాంతి తీసుకుంటే ఆమెకి దాహం వేసిందనగా శివుడు వచ్చి ఇక్కడ త్రిశూలంతో కొట్టగా ఏర్పడిన సరస్సే ఈ బిందుసాగర్. ఇది మన కాశీలోని గంగా నదితో సమానం. అందుకే ఇక్కడ పిండ ప్రదానం కూడా చేస్తారు. ప్రతి సంవత్సరం జరిగే తెప్పోత్సవంలో lingaraja స్వామిని ఈ బిందుసాగర్లో అయితే ఊరేగిస్తారు. సో మనం బిందుసాగర్లో అయితే స్నానం చేస్తాం. సో బిందుసాగర్ ఆపోజిట్ మనకైతే వాసుదేవ మందిర్ అయితే కనిపించింది. ఫస్ట్ మనం అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని దాని తర్వాత మనమైతే lingaraja స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం.
మనం వెళ్దాం అనుకున్నాం కదా వాసుదేవ మందిర్కి. సో వాసుదేవ మందిర్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. సో మనం ఫస్ట్ lingaraja మందిర్ అయితే దర్శనం చేసుకుని ఆ తర్వాత మళ్ళీ వాసుదేవ మందిర్కి అయితే వద్దాం.
lingaraja స్వామి టెంపుల్కి వెళ్ళే దారిలో కానీ temple చుట్టుపక్కల కానీ దాదాపు 300 టెంపుల్కి పైనే ఉంటాయంట. సో మనమైతే అన్ని టెంపుల్ని దర్శనం చేసుకోవడానికి ఒక రోజంతా అయితే పట్టిద్ది. సో మనమైతే డైరెక్ట్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి, ఇదే మనం టెంపుల్కి వెళ్ళేసిన దారి. మీకు చుట్టూ కనబడింది కదా, అది temple ఒక గోడ అన్నమాట. సో ఇలా ముందుకు వెళ్తే మనకైతే temple అయితే వస్తుంది. శివుడు మరియు పార్వతి వివాహం తర్వాత కాశీలో ఉండేవాళ్ళు. కానీ కాలక్రమేణా వారణాసిలో జనసాంద్రత పెరగడం వల్ల పార్వతీదేవికి తెలియకుండా మారువేషంలో ధ్యానం కోసం ఏకామ్ర క్షేత్రం అనే భువనేశ్వర్లోని ఈ క్షేత్రం దగ్గరికి వచ్చైతే శివుడు ధ్యానం చేసుకునే వాళ్ళని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. సో ఇదే వచ్చి మనకి temple సింహద్వారం. ఇటు నుంచి మనం మెయిన్ ఎంట్రన్స్ ఉండిద్ది. temple బయట మనం చూసినట్టయితే ఇట్లాగా మనకి పువ్వులు పళ్ళు అన్ని అమ్ముతున్నారు. ఇది వచ్చి 100 రూపీస్. ఈ ఆలయం 11వ శతాబ్దానికి చెందినగా పరిగణించబడుతుంది. ఇది సోమవంశీ రాజవంశం కాలంలో నిర్మాణం ప్రారంభమైతే తర్వాత గంగరాజులు పూర్తి చేశారు. కానీ కొన్ని భాగాలు 6వ శతాబ్దం నుంచే ఉన్నాయన్నట్టు ఇక్కడ విశ్వాసం అయితే ఉంది. ఒక పురాణం ప్రకారం శివుడు పార్వతీదేవికి భువనేశ్వర్ అంటే ఈ ఏకాంబర క్షేత్రం తనకు ఎంతో ఇష్టమైన ప్రాంతంగా చెప్పడంతో ఇది ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రంగా నిలిచింది. ఈ ఆలయం కళింగ శిల్పకళలకు ఉత్తమ ఉదాహరణ. మొత్తం దేవాలయం బండరాయితో నిర్మించబడింది. ప్రధాన గోపురం సుమారు 180 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది నగరానికి గర్వకారణం. ఇది పెద్ద ప్రాంగణంలో ఉంటుంది. ఇందులో 50కి పైగా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. ప్రధాన ఆలయం 4 భాగాలుగా ఉంటుంది. విమానం అంటే గర్భగృహం, జగమోహనం సభామండపం, నాట్య మండపం మరియు భోగ మండపం అంటే నైవేద్యం కొరకు మండపం ఉంటుంది. ఇక్కడ ప్రధాన దేవుడు స్వయంభూ లింగం అంటే స్వయంగా ఉద్భవించిన శివలింగం. ప్రత్యేకంగా ఇక్కడ హరిహర రూపంలో పూజిస్తారు. అంటే శివుడు మరియు విష్ణు రూపాలు కలిసి ఉన్నట్లు భావిస్తారు.
సో lingaraja temple లో మన దర్శనం అయితే అయిపోయింది. సో నెక్స్ట్ మనం అనంత వాసుదేవ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం కదా, సో అక్కడికైతే వెళ్తున్నాము.
ఈ lingaraja temple కి వద్దాం అనుకుంటే మాత్రం 6:30 దాటిన తర్వాతే రండి భయ్య. ఎందుకంటే అసలు ఎంత రష్ ఉందంటే చాలా రష్ ఉంది. ఇప్పుడు నేను కరెక్ట్గా 5:45 ఆ టైంకి వెళ్ళాను. గుడి ఓపెన్ చేసేది 6కి ఓపెన్ చేస్తున్నారు. అక్కడ నుంచి 7 వరకు ఫుల్ రష్ ఉంటుంది. సో 6:30 7 ఆ టైం దాటిన తర్వాత వస్తే మీకు కొంచెం ఫ్రీగా ఉండొచ్చు.
అనంత వాసుదేవాలయం. ఇందులో కూడా మన పూరిలో లాగే కృష్ణుడు, బలరాముడు మరియు సుభద్రా దేవుళ్ళని అయితే పూజిస్తారు. ఈ దేవాలయంలో దేవతలైన బలరాముడు 7 పడగలు గల సర్పం కింద మరియు సుభద్రాదేవి రత్నకుండల తామరాలను పట్టుకొని మరియు కృష్ణుడు గదా చెంగు చక్రాలను ధరించి ఉంటారు. ఇక్కడ కనపడుతున్న కోనేరు వచ్చేసి గంగేశ్వర యమునేశ్వర్ దగ్గర ఉన్న కోనేరు. మీకు ముందు చెప్పాను కదా, పార్వతీదేవి కోసం శివుడు త్రిశూలం వదలగా బిందుసాగర్ ఏర్పడిందని. అప్పుడే గంగానది, యమునా నది కూడా పార్వతీదేవి కోసం ఇక్కడికి వచ్చాయని మరియు ఈ కోనేరులో స్నానం చేస్తే చర్మ సంబంధిత వ్యాధులన్నీ పోతాయని ఇక్కడ వాళ్ళైతే నమ్ముతారు.
సో ఇప్పుడైతే మనకి రెండు గుళ్ళలో దర్శనాలు అయితే అయిపోయినాయి, Lingaraj temple and Vasudev temple. So next మనం అయితే ఇప్పుడు వెళ్ళేది కోనార్క్ సన్ temple.